ప్రభునామాన్ని మీ అందరికీ వందనాలండి. ఈ సమయంలో మరొక విషయం గురించి మనం పంచుకుందాం. లూకా సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఒక సందర్భం ఉంది. అదేంటంటే, యేసుక్రీస్తు వారు కపెర్నహూము పట్టణంలో ఉన్నటువంటి ఒక సమాజ మందిరంలోనికి వచ్చి అక్కడ వాక్యాన్ని బోధిస్తూ ఉంటాడు. అయితే అక్కడకు మరి చాలామంది యూదులు మనకు తెలుసు, విశ్రాంతి దినాన ప్రభువుని ఆచరించటానికి వారు తప్పనిసరిగా వస్తారు. అది ఆజ్ఞలో ఒక ఆజ్ఞ. దీనికి చ దీనికి చాలామంది కూడా యూదులు తప్పనిసరిగా దీన్ని పాటిస్తారనమాట. అలాగే ఆ రోజున ఆరాధించటానికి వచ్చిన వారందరూ అక్కడ ఉన్నారు. వారి మధ్య యేసుక్రీస్తు వారు మరి అధికారముతో వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడు. అయితే అక్కడ వారందరూ కూడా ఆశ్చర్యపడిపోయారంట. అదే టైంలో ఒక విషయం జరిగింది బిడ్డలారా. ఆ గుంపులో ఉన్నటువంటి, ఆ సమాజ మందిరంలో ఉన్నటువంటి, ఆ భక్తుల్లో ఉన్నటువంటి ఒక్కడులో నుంచి ఒక దెయ్యం బయటకు వచ్చింది. ఆ వ్యక్తికి ఒక అపవిత్ర ఆత్మ పట్టినను అక్కడ రాయబడింది. అయితే అది ఎప్పుడు పట్టింది, ఎలా పట్టింది, ఏ పని చేస్తే పట్టింది మనకు తెలియదు. కానీ ఎక్కడ పట్టిందో, ఎప్పుడు పట్టిందో, ఎలా పట్టిందో బహుశా వాడికి కూడా తెలియకపోవచ్చు. ఇక్కడ యేసుక్రీస్తు వారు సమాజ మందిరంలో వాక్యాన్ని బోధిస్తూ ఉంటే అధికారముతోటి ఆ వ్యక్తిలో నుంచి ఆ దెయ్యము, ఆ అపవిత్ర ఆత్మ బయటకు వచ్చింది. ఎలా అంటే తన మాటల ద్వారా, తన మాటల ద్వారా బయటకు కనబడుతూ యేసుక్రీస్తు వారితో మాట్లాడుతుంది. యేసుక్రీస్తు వారితో మాట్లాడుతుంది. నువ్వెవరో నాకు తెలుసు, నువ్వు దేవుని పరిశుద్ధుడవు, మమ్మల్ని నశింప చేయడానికి వచ్చావా అని యేసుక్రీస్తు వారితో మాట్లాడుతూ ఉంది. మనిషి అతనే కానీ ఆ మనిషిలో నుంచి ఆ దెయ్యం మాట్లాడుతూ ఉంది. మొట్టమొదటిసారిగా ఒక దెయ్యము ప్రత్యక్షమవటం ఇప్పుడే, ఇక్కడే, ఈ సందర్భంలోనే ప్రారంభం అన్నమాట. అయితే గమనించండి, ఆ వ్యక్తిలో ఉన్న ఆ దెయ్యాన్ని యేసుక్రీస్తు వారు వెళ్ళగొట్టి ఆ ఒక్క వ్యక్తికి విడుదల ఇచ్చాడు. మందిరానికి వెళితే మాకేమొస్తుంది, మాకేం జరుగుద్ది, ఆ ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకోకూడదా, ఇంట్లో ఉండి యూట్యూబ్లో ఉండి వీడియోలు చూడకూడదా, ఇంట్లో ఉండి దేవుని స్తుతించకూడదా, లేకపోతే సేవకుని ఇంటికి పిలిపించుకుని మనం ప్రార్థన చేయకూడదా అనుకుంటున్నారు. కానీ మందిరానికి వెళ్ళే విషయంలో చాలా అనాలోచనగా ఉంటున్నారు. బహుశా కొన్ని విషయాలు అర్థం చేసుకోలేకపోతున్నారు. గమనించండి బిడ్డలారా, మందిరానికి తప్పనిసరిగా మనందరం వెళ్ళాలి, అక్కడ ప్రభువుని ఆరాధించాలి, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులతో మనం సహవాసం చేయాలి. ఇది ప్రారంభ అపోస్తులైనటువంటి కట్టడి, ఇది దీన్ని ఎవరు మీరకూడదు. ఈ రీతిగా అందరూ ఉండాలి. అయితే దాని ద్వారా మనకు కలిగే లాభాలు ఏంటయ్యా అంటే, చూడండి, ఆ మనిషిలో దెయ్యం ఉంది కాబట్టి ఆ దెయ్యం నుంచి విడుదల వచ్చింది. ఒకవేళ రోగం ఉందనుకోండి, రోగం నుంచి విడుదల వస్తుంది. వ్యాధి ఉందనుకోండి, వ్యాధి నుంచి విడుదల వస్తుంది. బాధల్లో ఉన్నారనుకోండి, బాధల నుంచి విడుదల వస్తుంది. సమస్యలు ఉన్నాయనుకోండి, సమస్యల నుంచి విడుదల వస్తుంది. శోధనలు ఉన్నాయనుకోండి, శోధనలో నుంచి విడుదల వస్తుంది.
నిజం బిడ్డలారా, ఎంతోమంది ఈ రోజున అలా విడుదల పొంది అలా విడుదల పొంది సాక్షులుగా ఉన్నారు. కుటుంబాల్లో సాక్షులుగా ఉన్నారు, సంఘంలో సాక్షులుగా ఉన్నారు, సమాజంలో సాక్షులుగా ఉన్నారు, గ్రామాల్లో సాక్షులుగా ఉన్నారు. అంత మాత్రమేనా అంటే కాదులే, కానీ ఆయన వాక్కు ప్రత్యక్షత విడుదలయ్యే ప్రాంతం అది. ఆయన వాక్కు ప్రత్యక్షత విడుదలయ్యే చర్చ్ అది. అక్కడ మనం ఎలా ఉండాలి, ఎక్కడ అక్కడ మనం ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా ఉండకూడదు, ఇవన్నీ నేర్చుకునే ఒక అద్భుతమైనటువంటి ప్రాంతము, అద్భుతమైనటువంటి స్థలము. ప్రతి క్రైస్తవుడు కూడా ఈ రోజున రక్షించబడినటువంటి ప్రతి క్రైస్తవుడు, నమ్ముకున్న ప్రతి క్రైస్తవుడు, మేలు పొందిన ప్రతి క్రైస్తవుడు తప్పనిసరిగా ఆ మందిరానికి వెళ్ళాలండి. వెళ్ళటం వల్ల ఆయన ఆరాధించవచ్చు, ఆయన ఆరాధించవచ్చు. వారానికి ప్రారంభ దినం అది. ఆయన ఆరాధించి ఆ వారం ప్రారంభించిన వాళ్ళు అవుతాము. ఆయన దగ్గర మన విడుదల, మనకి స్వస్థత, మనకి ఆరోగ్యం, మనకి నెమ్మది ఉంది. అంత మాత్రమే కాదు కానీ మనం జీవించే వెలిసినటువంటి జీవితాన్ని కూడా ప్రభు మనతో మాట్లాడి దాన్ని సరైనటువంటి మార్గంలో నడిపిస్తాడు బిడ్డలారా. చాలామందికి వీటి మీద తక్కువ ఆలోచన లేకపోతే తక్కువ అవగాహన ఉండటం వల్ల ఈ రోజున మందిరాలకి ఎవరు వెళ్ళటం లేదు, ఇళ్లలోనే ఉంటున్నారు. ఆ కారణం ఈ కారణం చెప్తున్నారు. నాకు ఆ పని ఉంది, ఈ పని ఉంది, ఉద్యోగం ఉంది, వ్యాపారం ఉందయ్యా, మేము రాలేని పరిస్థితి, మాకు చాలా దూరంగా ఉంది అని కొన్ని కారణాలు చెబుతూ వారు ఆగిపోతూ ఉన్నారు. నేను అంటున్నా, వారు చాలా మేలులు మిస్ అవుతూ ఉన్నారు, కొన్ని కార్యాలు పోగొట్టుకుంటున్నారు. ఆత్మ విడుదల, ఆత్మ స్వస్థత, దేహ విడుదల, దేహ స్వస్థత, మంచి జీవితాన్ని జీవించే విధానం కూడా వారు పోగొట్టుకుంటూ ఉన్నారు కేవలము మందిరానికి రాకే. దయచేసి నిర్లక్ష్యంగా ఉండమాకండి. ఎప్పుడు ఏ కార్యము ఎలా ఏ విధంగా జరుగుతుంది ఎవరికి తెలియదు. కానీ దేవుని సన్నిధిలో తప్పనిసరిగా నీకు దీవెన ఉంది. దేవుని సన్నిధిలో నీకు తప్పనిసరిగా ఆశీర్వాదం ఉంది. దేవుని సన్నిధిలోనే నీకు క్షేమం ఉంది. దేవుని సన్నిధిలోనే నీకు రక్షణ ఉంది బిడ్డ. దయచేసి ఆలోచించి, ఇప్పటివరకు ఒకవేళ మందిరానికి వెళ్లకుండా ఇంటికాడే ఉంటూ పని చేసుకుంటూ వ్యాపారం చేసుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ ఆ దినమును ప్రభు కేటాయించకుండా, ఆ దినమును దేవునికి ప్రతిష్ఠించకుండా, ఆ దినమును దేవుని సన్నిధికి వెళ్లకుండా ఉంటే వెంటనే బయలుదేరి ఈ వారం నుంచి నువ్వు ప్రభు సన్నిధికి వెళ్ళు. నేను చెప్తున్నాను, నీ ఒంటిలో ఏముందో నీకు తెలియదు, నీ ఇంటిలో ఏముందో తెలియదు, నీ ఆత్మలో ఆ ఎటువంటి పరిస్థితి ఉందో నీకు తెలియట్లేదు. కానీ గమనించు, ఆ నీ జీవితంలో ఏమున్నా, నీ ఒంటిలో ఏమున్నా, నీ కుటుంబంలో ఏమున్నా, నీ జీవితంలో ఏ దరిద్రత ఉన్నా అవన్నీ తొలగిపోయే స్థలము ఆయన పరిశుద్ధ మందిరం. దయచేసి అక్కడికి వెళ్ళండి. ఎన్నో మేలులు ఉంటాయి, ఎన్నో అద్భుతాలు ఉంటాయి, ఎన్నో కార్యాలు మీకు జరుగుతాయి. పరిశుద్ధాత్మ దేవుడు చేస్తాడు. ఆ వ్యక్తి అక్కడికి వెళ్ళాడు కాబట్టే, ఆ మందిరంలో ఉన్నాడు కాబట్టే ఆ రోజున ఆ గొప్ప విడుదల పొందుకున్నాడు ఆ దెయ్యం నుంచి. నీవు కూడా అలాగే విడుదల పొందుకుంటావు. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగుతుంది, అనేక ఆత్మలు రక్షించబడతాయి. ఈ లేఖనము మన వెనుకలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you.